విధంగా మాంగళ్యధారణం కరిష్యే.
గౌరీర్మిమాయ సలలాణదక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమ.
అష్టాపది నవపది బభూవశే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే నమోస్తుతే.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర
పరమ
గంగాధరా
గంగాధరా
పవిత్రమైన
త్వాం
త్వాం
మంగళసూత్రములు మీ అందరికీ
త్రైలోక్యజననీం సరసిజాం
త్రైలోక్యజననీం సరసిజాం వందే
దర్శనమిస్తున్నాయి.
వందే
అందరూ
ముకుంద
ముకుంద
కళ్ళకద్దుకోండి.
ప్రియా.
వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకొని అమ్మవారి
దుర్గే స్మృతా హరస భీతిమశేష
బిభేతిమశేషజంతోః హస్తై స్మృతామతిమతీవ శుభాం దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్మజన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్తా.
అనుగ్రహాన్ని పొందండి. మాంగళ్య ధారణ జరుగుతుంది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే
శివే సర్వార్థసాధికే
మాంగళ్యం తంతునానేన
త్ర్యంబకే దేవి నారాయణ
లోకరక్షణ
లోకరక్షణ హేతునా.
హేతునా కంఠే బధ్నామి సుభగే జగజ్జీవ శరదాం శతం.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్య ధారణ ముహూర్త శుభము
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ
లోకరక్షణ
క్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు.
హేతునా కంఠే బధ్నామి సుభగే జగజ్జీవ శరదాం శతం. రాజా రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర స్వామికి, శ్రీ రామభద్ర క్షేత్ర స్థిత శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి.
జై. జై. జై.
జానక్యాః కమలామలాంజలిపుటే యాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః.